ఈ ప్రపంచంలోని ప్రతి చోట పిరమిడ్లను నిర్మించి ఈ భూమిని పిరమిడ్లమయం చేయాలన్న పత్రీజీ ఆశయానికి అనుగుణంగా ఏర్పాటైన సంస్థ పత్రీజీ పిరమిడ్ జగత్ ట్రస్ట్. ఓ సామాజిక శ్రేయస్సును దృష్టిలో ఉంచుకుని ప్రతి ఊరిలో పిరమిడ్ను స్థాపించాలని, ప్రతి పల్లెలో పిరమిడ్ నిర్మాణాన్ని ప్రోత్సహించాలన్న సదుద్దేశంతో రూపొందిన ఈ సంస్థ పిరమిడ్లను ఏర్పాటు చేయాలనుకునే వారికి తగినంత ప్రోత్సాహం, సహకారాలనందిస్తోంది. జగద్గురువు బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రీజీ దివ్య మార్గదర్శకత్వంలో పత్రీజీ పిరమిడ్ జగత్ ట్రస్ట్ మీ ఆశయానికి, పత్రీజీ కలల సాకారానికి చేయూతనందిస్తుంది. మీరు ఎక్కడ ఏ ప్రాంతంలో ఉన్నా పిరమిడ్ నిర్మించడానికి పీపీజే ట్రస్ట్ తగినంత ప్రోత్సాహాన్నందిస్తుంది. మరింకెందుకు ఆలస్యం? ఈ బృహత్ కార్యక్రమంలో పాలు పంచుకోవాలనుకునేవారు, పిరమిడ్ నిర్మాణాన్ని ఓ ధ్యేయంగా పెట్టుకున్నవారు పత్రీజీ పిరమిడ్ జగత్ ప్రాజెక్టులో సభ్యులుగా చేరండి. మరిన్ని వివరాలకు.